ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
గుజరాత్లోని హన్సల్పూర్లో టీడీఎస్ లిథియం అయాన్ బ్యాటరీ ప్లాంట్లో హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్ల ఉత్పత్తిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం ప్రారంభించారు. అనంతరం సభనుద్దేశించి ఆయన ప్రసంగిస్తూ మేడ్ ఇన్ ఇండియా ప్రయాణంలో ఇది ఒక నూతన అధ్యాయమని పేర్కొన్నారు. భారత్లో తయారీ, ప్రపంచం కోసం తయారీ అనే ఉమ్మడి లక్ష్యం వైపు ఇదొక ముఖ్యమైన ముందడుగు అని వ్యాఖ్యానించారు. దేశంలో తయారయ్యే ఎలక్ట్రిక్ వాహనాలు ప్రపంచవ్యాప్తంగా 100 దేశాలకు ఎగుమతవుతాయని నరేంద్ర మోదీ తెలియజేశారు. ఎలక్ట్రిక్ వాహన వ్యవస్థలో బ్యాటరీ అత్యంత కీలకమైన భాగమని, ఇదివరకు భారత్ బ్యాటరీలను పూర్తిగా దిగుమతి చేసుకునేదని గుర్తు చేశారు. ఎలక్ట్రిక్ వాహనాల తయారీని బలోపేతం చేసేందుకు భారత్లో దేశీయంగా బ్యాటరీ ఉత్పత్తిని ప్రారంభించడం చాలా అవసరమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ईवी इकोसिस्टम का सबसे क्रिटिकल पार्ट बैटरी है। ईवी मैन्युफैक्चरिंग को मजबूती देने के लिए ये जरूरी था भारत बैटरीज का भी निर्माण करे। इसी विजन को लेकर 2017 में हमने यहां टीडीएसजी बैटरी प्लांट की नींव रखी थी। टीडीएसजी की ही नई पहल पर इस फैक्ट्री में 3 जापानी कंपनियां मिलकर भारत में पहली बार सेल मैन्युफैक्चर करेगी। भारत में बैटरी सेल के इलेक्ट्रोड भी लोकल लेवल पर तैयार होंगे।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం కేంద్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానమంత్రి స్వనిధి పథకం పునర్వ్యవస్థీకరణకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రుణ వ్యవధిని 2024 డిసెంబర్ 31 తర్వాత కాలానికి పొడిగించాలని తీసుకున్న నిర్ణయాలకు సైతం ఆమోదం లభించింది. దీంతో రుణ వ్యవధిని 2030 మార్చి 31 వరకు పొడిగించారు. పీఎం స్వనిధి పథకం పునర్వ్యవస్థీకరణ ద్వారా 50 లక్షల మంది కొత్త లబ్ధిదారులు సహా మొత్తం 1.15 కోట్ల మందికి ప్రయోజనం చేకూరనుంది. గృహ నిర్మాణం, పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, ఆర్థిక సేవల విభాగం, డిఎఫ్ఎస్ సంయుక్తంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం తూర్పు నేవల్ కమాండ్లో మంగళవారం భారత నావికా దళానికి చెందిన రెండు అధునాతన front line frigates INS Udayagiri, INS హిమగిరిలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలోని ప్రతిష్టాత్మక షిప్ యార్డ్స్ నుండి రెండు ప్రధాన ఉపరితల పోరాట నౌకలను ఒకేసారి ప్రారంభించడం ఇదే తొలిసారని చెప్పారు. అధునాతన యుద్ధ నౌకలను అందించగల భారతదేశ సామర్థ్యాన్ని ఇది తెలియజేస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మేక్ ఇన్ ఇండియా, ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమాలకు ఈ యుద్ధ నౌకలు నిదర్శనమని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
INS Udaygiri और INS Himgiri यह सिर्फ भारतीय नौसेना की क्षमता में इजाफा नहीं है, बल्कि यह एक स्पष्ट संदेश भी है कि भारत अपनी समुद्री सीमाओं की सुरक्षा के लिए पूरी तरह से सक्षम है और किसी भी परिस्थिति में पूरी तरह से तुरंत प्रतिक्रिया देने के लिए भी तैयार है। जब हम डिसाइड कर चुके हैं कि फ्यूचर में इंडियन नेवी के लिए कोई भी जहाज विदेश में नहीं बनेगा, हम अपने जहाज स्वयं ही भारत में बनाएंगे। देवियों और सज्जनों, यह आत्मनिर्भरता का हमारा पक्का संकल्प है कि इंडियन नेवी ने इन वारशिप्स की कमीशनिंग के साथ ही सेंचुरी पूरी कर ली है।
ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం గురువారంతో 11 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందిస్తూ జన్ధన్ యోజన భారతదేశాన్ని ఆర్థిక సాధికారత వైపు నడిపించిందని పేర్కొన్నారు. ప్రజలకు ఆర్థిక స్థితిగతులను వారే మార్చుకునే శక్తిని ఇచ్చిందని పేర్కొన్నారు. మరోవైపు ప్రత్యక్ష ప్రయోజన బదిలీ DBT ద్వారా వివిధ పథకాల కింద ప్రయోజనాలు, రుణ సౌకర్యాలు అందించడం, సామాజిక భద్రత కల్పించడానికి ప్రధానమంత్రి జన్ధన్ యోజన దోహదపడిందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఒక సందేశంలో పేర్కొన్నారు. గత 11 సంవత్సరాలలో దేశవ్యాప్తంగా 56 కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు తెరవబడ్డాయని, మొత్తం 2.68 లక్షల కోట్ల రూపాయల డిపాజిట్ బ్యాలెన్స్లను సేకరించామని తెలిపారు. 38 కోట్లకు పైగా రూపే కార్డులను జారీ చేశామని, డిజిటల్ లావాదేవీలను సులభతరం చేశామని నిర్మలా సీతారామన్ వెల్లడించారు.
దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీలో 2 రోజుల పాటు జరిగిన అఖిల భారత సభాపతుల సమావేశాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదివారం ప్రారంభించారు. కేంద్ర శాసనసభకు మొదటి భారతీయ స్పీకర్గా విఠల్ భాయ్ పటేల్ ఎన్నికై 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ భారతీయుల ఆకాంక్షలకు అనుగుణంగా దేశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా నడిపేందుకు పునాది వేయడానికి విఠల్ భాయ్ తన బాధ్యతలు నిర్వహించారని పేర్కొన్నారు. సభ గౌరవాన్ని, సభాపతి పదవి గౌరవాన్ని పెంపొందించడానికి కృషి చేయాల్సిన అవసరముందని తెలిపారు. ప్రజల సమస్యలను లేవనెత్తడానికి సభ నిష్పాక్షిక వేదిక కావాలని అమిత్ షా పేర్కొంటూ,
जितना महत्व देश को आजाद करने का है, उतना ही महत्व देश को आजादी के बाद लोकतांत्रिक तरीके से चलाने का है। और लोकतांत्रिक तरीके से देश को चलाने की भारतीय नींव, भारतीय विचार के आधार पर नींव डालने का काम अगर किसी ने किया तो निसंकोच कह सकते हैं वीर विट्ठल भाई पटेल ने किया। विवेक, विचार और विधान, तीन ही चीजों पर विधानसभा का और लोकसभा राज्यसभा का पूरा काम निर्भर है।
కేంద్ర పౌర విమానయాన సంస్థ, భారత పరిశ్రమ సమైక్య CII, Society of Indian Defence Manufacturers SIDM సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం విశాఖపట్నంలో నిర్వహించిన ఏరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రపంచ పెట్టుబడిదారులకు భారత్ ముఖ్య గమ్యస్థానంగా మారిందని పేర్కొన్నారు. దేశంలో ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు, పోటీతత్వం, సామర్థ్యాన్ని పెంపొందించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన జాతీయ తయారీ మిషన్ ఉపయోగపడుతుందని తెలిపారు.
ప్రతి 40 నుంచి 50 రోజులకు దేశంలో ఒక కొత్త విమానాశ్రయాన్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు. 2047 నాటికి దేశంలో 350కి పైగా విమానాశ్రయాలు ఉంటాయని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
మహారాష్ట్రలోని ముంబైలో విరార్ ఈస్ట్లో బుధవారం రాత్రి 4 అంతస్తుల భవనం కూలిపోయిన ఘటనలో మరణించిన వారి సంఖ్య 17కు చేరుకుంది. సహాయక బృందాలు 24 మందిని రక్షించారు. శిథిలాల కింద మరింత మంది బాధితులు చిక్కుకునే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మృతి చెందిన వారికి ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సంతాపాన్ని తెలియజేశారు. మరణించిన వారి ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు.
మధ్యప్రదేశ్లోని ఆర్మీ వార్ కళాశాలలో రన్ సంవాద్ 2025 కార్యక్రమంలో Chief of Defence Staff General Anil Chauhan మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ భారతదేశపు సొంత ఐరన్ డోమ్ సుదర్శన్ చక్ర దేశంలోని ముఖ్యమైన ప్రదేశాలను రక్షించడంతో పాటు పౌరులకు ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ నుంచి నేర్చుకున్న పాఠాలతో ఆధునిక ఘర్షణలను ఎదుర్కోవడానికి భారత్ సమాయత్తమవుతుందని అనిల్ చౌహాన్ తెలిపారు. ఇందుకోసం త్రివిధ దళాలు కలిసి పనిచేస్తున్నాయన్నారు. రక్షణ వ్యవస్థలను, ఆయుధ శక్తిని మరింత బలోపేతం చేసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని, అందులో భాగంగానే 2035 నాటికి సుదర్శన్ చక్రాను సిద్ధం చేస్తోందని అనిల్ చౌహాన్ పేర్కొంటూ,
This seminar is about Sudarshan Chakra, India's own Iron Dome or Golden Dome. Honorable Prime Minister had made a mention of this on 15th of August when he spoke about Sudarshan Chakra that will enhance India's strategic defense, and he said that he expects it to be rolled out by 2035. Over here, I think the aim is to develop an indigenous system to protect India's strategic, civilian and nationally important sites. It will act both as a shield as well as a sword. It will entail development of robust infrastructure and processes.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం న్యూఢిల్లీలో జరిగిన వైబ్రెంట్ విలేజెస్ కార్యశాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ సరిహద్దు ప్రాంతాలలో అక్రమ చొరబాట్లు దేశ భద్రతను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయన్నారు. సరిహద్దు గ్రామాల వెంబడి వలసలను నియంత్రించేందుకు వైబ్రెంట్ విలేజెస్ కార్యక్రమాన్ని ప్రారంభించామని చెప్పారు. ఈ కార్యక్రమం సరిహద్దు గ్రామాలలో మౌలిక సదుపాయాలు, సంస్కృతి పరిరక్షణ, పర్యాటకాన్ని ప్రోత్సహించడం ద్వారా ఉపాధిని పెంచుతుందన్నారు. అరుణాచల్ ప్రదేశ్లో వైబ్రెంట్ విలేజెస్ కార్యక్రమాన్ని అమలు చేసిన తర్వాత అనేక సరిహద్దు గ్రామాలలో జనాభా పెరిగిందని ఆయన గుర్తు చేశారు.
తమిళనాడులోని తూత్తుకుడి జిల్లా తిరుచెందూర్ వద్ద కులశేఖరం పట్టినం నుంచి వచ్చే ఏడాది తొలి రాకెట్ ప్రయోగించనున్నట్లు ఇస్రో చైర్మన్ నారాయణ్ ప్రకటించారు. దేశంలో రెండవ రాకెట్ లాంచింగ్ ప్యాడ్ ఏర్పాటుకు కులశేఖర పట్టినం వద్ద 2233 ఎకరాల భూమి సేకరించారు. గత ఏడాది ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయగా 6 నెలలుగా మౌలిక సదుపాయాల పనులు కొనసాగుతున్నాయి. బుధవారం రాకెట్ లాంచింగ్ ప్యాడ్ నిర్మాణానికి నారాయణ్ భూమి పూజ చేశారు. 100 కోట్ల రూపాయలతో రాకెట్ లాంచింగ్ ప్యాడ్ నిర్మాణ పనులు ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు. వచ్చే ఏడాది నవంబర్లో ఇక్కడి నుంచి ప్రయోగాత్మకంగా చిన్న రాకెట్ను ప్రయోగిస్తామని, దాని బరువు 500 కిలోలు ఉంటుందని వెల్లడించారు. ఇక్కడి నుంచి నెలకు 2 చొప్పున ఏడాదికి 24 రాకెట్లను ప్రయోగించేందుకు ప్రణాళికలు రూపొందించామని వివరించారు.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో Trade Promotion Council of India TPCI ఆధ్వర్యంలో నిర్వహించిన భారత ఆహార తయారీ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫుడ్ ప్రాసెసింగ్, ఆక్వా, ఇతర వ్యవసాయాధారిత పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ విధానాలను గురించి వివరించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆహార శుద్ధి నూతన విధానం 4.0 కింద రాష్ట్రంలోని పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందిస్తున్నామన్నారు. 2030 నాటికి భారత్లో ఆహార శుద్ధి రంగ పరిశ్రమ $700 బిలియన్ చేరుకుంటుందని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
One of the largest industry in the world and valued at about 8 trillion US dollars. If you see here, 37 billion US dollars in 23, we are expecting to move 700 billion US dollars by 2030. It is only a moderate estimate. There is lot of opportunities in food processing. If you see Andhra Pradesh, we are contributing nearly 9% of food processing in India, that is 50 billion US dollars as on today.
మహిళల భద్రతపై జాతీయ వార్షిక నివేదిక సూచిక నారి 2025 నివేదికను జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయ రహత్కర్ గురువారం విడుదల చేశారు. దేశంలోని మహిళలకు అత్యంత సురక్షిత ప్రాంతాలుగా విశాఖపట్నం, భువనేశ్వర్, కోహిమా, ఆయిజోల్, ఈటానగర్, ముంబై, గాంగ్టక్లు నిలిచాయి. 31 నగరాల్లో 12,770 మంది మహిళలపై సర్వే చేసి నివేదికలో జాతీయ భద్రతా స్కోర్ను 65%గా పేర్కొంది. దీనికి ఎగువన ఉన్న నగరాలను సురక్షితమైనవిగా, దిగువన ఉన్న వాటిని భద్రత లేనివిగా వర్గీకరించింది. ఈ సందర్భంగా రహత్కర్ మాట్లాడుతూ మహిళల క్షేమాన్ని కేవలం శాంతి భద్రతల సమస్యగా చూడలేమని, అది స్త్రీ జీవితంలోని విద్య, ఆరోగ్యం, ఉద్యోగ అవకాశాలు, స్వేచ్ఛ వంటి ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుందన్నారు.
దేశవ్యాప్తంగా పాఠశాల విద్యార్థుల ఆధార్ వేలిముద్రలను నవీకరించాలని Unique Identification Authority of India UIDAI సూచించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రధాన కార్యదర్శులకు బుధవారం లేఖ రాసింది. పాఠశాలల్లో ప్రత్యేక శిబిరాలను నిర్వహించాలని కోరింది. ఎదిగే పిల్లల బయోమెట్రిక్స్లో మార్పులు చోటు చేసుకుంటాయని, అందుకు అనుగుణంగా 5 నుంచి 7 సంవత్సరాల వయసులో, 17 సంవత్సరాల వయసులోనూ బయోమెట్రిక్స్ను అప్డేట్ చేయడం తప్పనిసరని పేర్కొంది.
తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అధ్యక్షతన దక్షిణాది రాష్ట్రాల ప్రాంతీయ పోలీసు ఆర్పీసీసీ శుక్రవారం సమావేశమైంది. సైబర్ నేరాలు, ఆర్థిక మోసాలను ఎదుర్కొనేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించుకోవాలని దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ప్రాంతీయ పోలీస్ సమన్వయ కమిటీ ఆర్పీసీసీ సమావేశం తీర్మానించింది. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలు, వాటి అక్రమ రవాణా, దర్యాప్తులో అత్యాధునిక సాంకేతిక వినియోగం, ఫోరెన్సిక్ సామర్థ్యాల పెంపు, తీర ప్రాంతాల్లో రక్షణ సంబంధిత మౌలిక వసతుల బలోపేతం తదితర అంశాలపై చర్చించింది. పోలీస్ శాఖ పరంగా ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లు, వాటిని అధిగమించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ సమావేశంలో చర్చించి పలు తీర్మానాలు చేశారు.
ఎస్సీ ఎస్టీల సంక్షేమంపై చర్చించేందుకు ఒడిశాలోని భువనేశ్వర్లో ఏర్పాటు చేసిన పార్లమెంట్ రాష్ట్రాల శాసనసభల కమిటీ అధ్యక్షుల జాతీయ సమావేశాన్ని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టసభలలో అర్థవంతమైన చర్చలు జరగాలని ఆకాంక్షించారు. ప్రజా సమస్యలకు సంబంధించిన అంశాలపై సభ్యులు చట్టసభలలో ప్రస్తావించాలని కోరారు. చట్టసభల సమావేశాల సంఖ్య తగ్గడం పట్ల సరికాదని అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా సభలలో సభ్యులు చర్చలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు.
బీహార్లో ఓటర్ జాబితాల ప్రత్యేక ముమ్మర సవరణ ఎస్ఐఆర్ సందర్భంగా 98.2% మంది పత్రాలు ఇప్పటికే అందాయని భారత ఎన్నికల సంఘం ఆదివారం వెల్లడించింది. జూన్ 24 నుంచి ఆగస్టు 24 లోపు ఈ పత్రాలు ఎన్నికల సంఘానికి చేరాయని, సగటున రోజుకు 1.64% మంది సమర్పించారని పేర్కొంది. ప్రస్తుతం ప్రచురించిన ఓటర్ల జాబితాలో అభ్యంతరాలు, క్లెయిములు తెలియజేసేందుకు ఈ నెల 31 వరకు గడువుందని, ముసాయిదా జాబితాలో తప్పుగా నమోదైన వివరాలను సరిచేసుకోవడానికి ఓటర్లకు ఇది చివరి అవకాశమని భారత ఎన్నికల సంఘం తెలిపింది. ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. వ్యాఖ్యానం కొండ్రు భరత్ రత్నాకర్, కె ఉమారాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.